అసంఘటిత ఉద్యమంలో పాల్గొన్నారు. అంటే పా పార్టీ సహకారం లేదు అప్పట్లో పూర్తి స్థాయిలో.
నాకు ఎప్పుడు లేదు భయ్ పార్టీ సహకారం. నేను ఎప్పుడైతే అమెరికా నుండి వచ్చినో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకు పార్టీ సహకారం లేదు. దానిలో దానిలో కొత్తగా చెప్పేది ఏం లేదు.
మీ మీ- మీరేమో నగలు కుదబెట్టా అంటున్నారు, మాధవరేమో బంగారం షాపులు, బట్టల షాపులు కూడా వదలలేదు కవిత అని చెప్పేసి చెప్తున్నారు.
పలు సందర్భాల్లో
ఆయన పాపం ఆయన వాడుకుంటుర్రే, ఆయన వెనుకో గుంటనక్కు ఉంది, ఆ గుంటనక్క ఆయన రెచ్చగొట్టి వాడుకుంటుంది.
దూరం.
టైం వస్తే చెప్తా కదా, ఆ గుంటనక్క చెప్పిన కదా, ఏదైతే సెయింట్ గోబెన్ ల్యాండ్లో ఒక అధికారి ఇప్పుడు రెడీగా ఉన్నాడు చెప్పడానికి సిబిఐ దగ్గర, ఈడీ దగ్గర, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. నేను ఒకటే క్లారిటీగా చెప్తున్నా, మీరు ఎంతోసేపు నన్ను ఏదో చేద్దాం, ఆడపిల్ల కదా పాపం భయపెడితే బెదురుతుందేమో అనుకుంటున్నారేమో, కుదరదు బాస్, కుదరదు. ఇది మారింది, పాలిటిక్స్ మారింది, టైం మారింది, అట్లా కుదరదు.
పలు సందర్భ పలు సందర్భాల్లో కేసీఆర్ నా హీరో, కేసీఆర్ దేవుడు అన్నారు మీరు. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేల పైన, ఎమ్మెల్యేలు మీ పైన చేస్తున్న పరస్పర ఆరోపణల నేపథ్యంలో కేసీఆర్కి చెడ్డ పేరు వస్తుందని మీకు ఏమైనా అనిపించట్లేదా?
నేను ఒక మాట చెప్తా అబ్బా, మనది ఎట్లాంటి భూమి? భగవంతుడు రామచంద్రుడి కోసం కనా కష్టాలు పడి పాపం గుడి కడతాడు రామదాస్ అంటే. ఆయన తీసుకుపోయి నిజాం జైలు వేస్తాడు. ఆ జైలు వేసిన టైంలో కూడా రక్షించడానికి రాకపోతే ఏమంటాడు రామ రామదాస్ ఏమంటాడు? మనది ఎట్లాంటి భూమి? పోతన లాంటి గొప్ప కవి రాజు వచ్చి అంకితం ఏమంటే కూడా ఇయ్యడు. మనది ఎట్లాంటి భూమి? చాకలైలమ్మ లాంటి మామూలు మహిళ నాలాగనే ఏం లేదు, ఎవరు సపోర్ట్ లేరు, నిలబడి గుత్ప పట్టుకొని కొట్లాడింది. నేను అంతే, ఆ స్పిరిట్ ఉంది, అదే చేస్తా. ఎవరేమనుకుంటారు ఏమనుకుంటారు నైసిటీస్ లేవు, ఎందుకంటే లైన్ వాళ్ళు దాటిర్రు, నేను దాటలేదు. ఏది పడితే అది మాట్లాడుతూ ఊరుకుంటా. ఏమన్నాడే నా భర్త, మీరు ఎప్పుడన్నా విన్నారా అధికారంలో ఉన్న పదేళ్ళు మీరంతా కూడా రిపోర్టర్లే కదా, ఎప్పుడన్నా విన్నారా ఆయన పేరు విన్నారా? ఏడన్నా ఏదన్నా పైరవీలు విన్నారా? ఏం లేకుండా అది అన్యాయం కదా, టూ మచ్ అది. ఊరుకోం ఇంకా, మస్తు అయిపోయింది. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.